ప్రధానమంత్రి వచ్చినటువంటి సభకి కనీస భద్రత ఏం చేస్తున్నావు డీజీపీ? నీకు తెలీదా? పిఎంకి వచ్చినప్పుడు, పిఎం సభకు వచ్చినప్పుడు ఏ విధంగా భద్రత కల్పించాలి, ఏ విధంగా ట్రాఫిక్ని మెయింటైన్ చేయాలి, ఏ విధంగా సభా ప్రాంగణంలో పోలీస్ ఫోర్స్ నుంచి సభ సజావుగా ఏ సమస్య లేకుండా రావాలని జరగాలని ఆ మాత్రం తెలీదా? నీకు ఇంగిత జ్ఞానం లేదా డీజీపీ? తాడేపల్లి చెప్పిందని పిఎం వచ్చే సభకి, మోస్ట్ వివిఐపి వచ్చే సభని ఇవాళ భ్రష్టు పట్టించినటువంటి పోలీస్ వ్యవస్థ ఉందంటే, ఆఖరికి పిఎం గారు లెగిసి మైక్లో పోలీసుల్ని హెచ్చరిక జారీ చేశాడంటే తల దించుకోవాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రంలోని కొంతమంది పోలీస్ అధికారులు. సభలో ఉన్నటువంటి జనాల కంటే మూడింతల జనాలు బయట ఉండి ప్రధానమంత్రి గారు చూసి ఆశ్చర్యపోయి ఆయన ఒకటే మాట అన్నాడు, ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి అంత మంత్రులు చేసిన అవినీతి, ఐదు సంవత్సరాలు జరిగిన అవినీతి ఏంటో ఈ సభకొచ్చిన జనం చూస్తే అర్థమవుతుంది అని చెప్పి ఆయన మాట్లాడిన మాట జగన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తించినాయి. జగన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తించినాయి. నువ్వు నీ అవినీతిని, నీ ఐదు సంవత్సరాల అవినీతిని, ప్రతి అంశాన్ని కేంద్రం గమనిస్తుంది, కేంద్రం పసికట్టింది. నువ్వెక్కడికి పోలేవు జగన్ రెడ్డి. నీ పేటీఎం బ్యాచ్, నీ ఆలీబాబా నలభై దొంగలు ఎక్కడికి పోలేరు జగన్ రెడ్డి అని కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, మా టీము విన్నింగ్ టీము, వైసీపీది కన్నింగ్ టీము. ఈ విన్నింగ్ టీమును చూసి కన్నింగ్ టీము తాడేపల్లి టీము బెంబేలెత్తిపోతా ఉంది, బేజారెత్తిపోతుంది. ఏదో విధంగా సభకు ఆటంకం కల్పించాలని జనాలు ఆపటం, ట్రాఫిక్ ఆపటం, మళ్ళీ సభ అయిపోయినాక పిఎం గారు వేదిక దెక్కుముందే ప్రెస్ మీట్లు పెట్టి విఫలమైందని చెప్పడం, మూడు పార్టీ అంటే నీ కళ్ళు పోయినాయా పేర్ని నాని అని అడుగుతా ఉన్నా. నీ కళ్ళకేమన్నా ప్రాబ్లం వస్తే చెప్పు, నా డబ్బులు పెట్టి నీ కంటి వైద్యం చేపిస్తా. పో నీ జగన్ రెడ్డికి ఏమన్నా ఐ ప్రాబ్లం ఉంటే చెప్పు, నా సొంత డబ్బులు పెట్టైనా చేపిస్తా. మీడియా మొత్తం నీ బ్లూ మీడియా తప్పితే సోషల్ మీడియాలో మీడియాలో వచ్చినటువంటి లక్షల మంది జనాన్ని కవర్ చేయడానికి ఇబ్బంది పడితే జనం లేరంట. తాడేపల్లికి కోతవేటు దూరంలో ఉన్నటువంటి ఎయిమ్స్ హాస్పిటల్ తెలుగుదేశం ఉన్నప్పుడు chandrababu naidu గారు పదిసార్లు ప్రధానమంత్రి గారిని ఒప్పించి ఎయిమ్స్ తీసుకొచ్చి మొదలు పెడితే కృష్ణానది ఒడ్డున పక్కనున్న ఎయిమ్స్కి నీరివ్వలేనటువంటి చవట సన్నాసులు దద్దమ్మలు ఈ వైసీపీ నాయకులు, వైసీపీ ప్రభుత్వం. నీరివ్వల. ఆఖరికి ఎయిమ్స్ హాస్పిటల్కి మళ్ళా అదనపు డబ్బులు ఇచ్చి వెయ్యి కోట్లు మళ్ళా కేంద్రమే దాన్ని నీరిచ్చే పరిస్థితి, నీరు తీసుకొచ్చే పరిస్థితి ఇచ్చిందంటే సిగ్గుతో తల వంచుకోవాలి జగన్ రెడ్డి, సిగ్గుతో తలదించుకోవాలి వైసీపీ నాయకులు. ఈ రోజున తెలుగుదేశం హయాంలో ఏ ప్రాజెక్టులు తేలేదంటారు. పూర్తి చేసినటువంటి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ప్రాజెక్టులు, నిధులు, అనంతపురం అమరావతి సిక్స్ లైన్ హైవేని తీసుకొస్తే అమరావతిని నాశనం చేయటం కోసం వద్దని రద్దు చేపించినటువంటి గనులు ఈ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అన్ని రకాలుగా అవినీతిమయం చేయటమే కాకుండా అభివృద్ధి అనేదే లేకుండా నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్ రెడ్డి. chandrababu గారి హయాంలో పదమూడు జాతీయ విద్యా సంస్థలు తీసుకొస్తే వైసీపీ హయాంలో ఒక్క ఇటుక వేయలేనటువంటి చవట ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. నిజమా కాదా? chandrababu గారి హయాంలో పదమూడు జాతీయ విద్యా సంస్థలు వచ్చినాయా లేవా? నీ హయాంలో ఒక్క ఇటుకన్నా దాంట్లో వేసావా?
ఒక్క తాగునీటి ప్రాజెక్టు chandrababu గారి హయాంలో పూర్ మొదలుపెట్టిని ఒక్కటైనా పూర్తి చేసావా? సమాధానం చెప్పు జగన్ రెడ్డి. నువ్వు నోరు విప్పకపోతే నిన్ను నోరు విప్పది విప్పిస్తాం. chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళి ఏపీకి నిధులు, ఏపీకి అభివృద్ధి గురించి మాట్లాడితే నువ్వు ఢిల్లీకి వెళ్ళి నీ సొంత కేసుల గురించి మాట్లాడుకున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అవినీతిని జ ప్రధానమంత్రి మోడీ గారు పసికట్టారు. దానికనే ఆయన అన్నాడు, ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద అవినీతి జరుగుతుంది, జరిగిందా ఐదు సంవత్సరాల్లో అని ఆశ్చర్యపోయాడు ఆయన. మీ బండారం బయటపడింది. అభివృద్ధికి care of address Chandrababu Naidu గారైతే అవినీతికి care of address Jaganmohan Reddy. ఇవాళ కేర్ ఆఫ్ అడ్రస్ కరప్షన్కి జగన్ రెడ్డి అనేది బ్రాండ్ పడింది. ఒక బ్రాండ్ అమ్మా అంబాసిడర్ కరప్షన్కి జగన్మోహన్ రెడ్డి. దీని మీద గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కేంద్రం నుంచి తెచ్చినటువంటి నిధులు కానీ, ప్రాజెక్టులు కానీ, పోలవరం డెబ్బై ఒక్క శాతం పూర్తవటం కానీ, కేంద్రం నుంచి తెచ్చినటువంటి విద్యా సంస్థల మీద కానీ చెప్పే దమ్ము ధైర్యం తెలుగుదేశం పార్టీకి ఉంది. మేము తెచ్చినవన్నీ అక్కడ కనబడుతున్నాయి. నేను అడుగుతా ఉన్నా సూటిగా జగన్ రెడ్డిని, వైసీపీని, నీ హయాంలో నువ్వు తెచ్చిందేంటో వైట్ పేపర్ రిలీజ్ చేసే దమ్ము నీకుందా? నేను క్వశ్చన్ చేస్తున్నా నిన్ను. నీకు వైట్ పేపర్ రిలీజ్ చేసే దమ్ము ముప్పై ఒక్క మంది ఎంపీలతో, రాజ్యసభ కానీ పార్లమెంట్ కానీ ముప్పై ఒక్క మంది ఎం ఎంపీలతో గత ఐదు సంవత్సరాల్లో నువ్వు తెచ్చిందేంటో ప్రకటించే దమ్ము నీకుందా జగన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. పేటీఎం బ్యాచ్ ఇవాళ కళ్ళు తిరిగిపోయినాయి. దిమ్మ తిరిగింది వైసీపీకి, బొమ్మ కనబడింది వైసీపీకి. దిమ్మ తిరిగి బొమ్మ కనబడబట్టే ఇవాళ మొత్తం మైండ్ బ్లాంక్ అయ్యి ఏమి చేయాలో అర్థం కాక, ఏమి మాట్లాడాలో అర్థం కాక మాట్లాడుతూ ఉన్నారు. ఇక నీకు కాలం దగ్గర పడింది. ఇంకా నలభై ఐదు రోజులే ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే రోజులు నలభై ఐదు రోజులే. నిన్ను ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చూస్తున్నారు.
నీ అంతు తేల్చడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వైసీపీ నీ తరిమి కొడతానికి ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను. గ్రీన్ మ్యాట్లు పెట్టి సిద్ధం సభలు జరిపే వైసీపీకి గ్రీన్ మ్యాట్లు పెట్టి సభలు జరుపుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి ఇవాళ జనసుమా సునామీని చూసి మరి వైసీపీకి గుండెలు జారిపోయినాయి. దానికే ప్రధానమంత్రి గారు ఇంకా స్టేజీ దిగల. బ్లూ మీడియాలో, సాక్షి మీడియాలో మొత్తం పేటీఎం బ్యాచ్ అందరూ డ్యూటీ ఎక్కేశారు. మొత్తం డ్యూటీ ఎక్కేసి మధ్యాహ్నం నుంచే తాడేపల్లిలో పేర్ని నాని లాంటోడికి, అంబటి రాంబాబు లాంటోడికి, లేదంటే ఇంకా కొంతమందికి బిర్యానీ ప్యాకెట్లు పెట్టి కూర్చోబెట్టారు అక్కడ. మీరు మధ్యాహ్నం బిర్యానీ తిని ఇక్కడే కూర్చోండి, అక్కడేమో లక్షల మంది సభకు తరలొస్తున్నారు. ఈ ఫ్రీ బిర్యానీ తిన్నటువంటి పేర్ని నాని టీవీ ముందుకొచ్చి ఏంటంటో మాట్లాడాడు. నేను అడుగుతా ఉన్నా, సిద్ధం సభలకి గ్రీన్ మ్యాట్లు పెట్టి లక్ష మందిని పది లక్షలు వచ్చినట్టు చూపించుకుని పెద్ద ర్యాంప్ వాక్ చేసి జగన్మోహన్ రెడ్డి ఒక మేల్ మోడల్ లాగా చేతులు ఊపుతూ నడుము ఊపుతూ చేసినటువంటి సిద్ధం సభకి ప్రజల ఆశీస్సులతో జరిగినటువంటి చిలకలూరిపేట సభకి పొంతన ఉందా జగన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా, పేర్ని నాని అడుగుతా ఉన్నా. మీకు కళ్ళు ఇవాళ బైర్లు కమ్మిని, కనీసం డాక్టర్ దగ్గరికి వెళ్ళాను వెళ్ళి మధ్యాహ్నం నుంచి ఉదయం నుంచి జరుగుతున్న విజువల్స్ని, ఫ్యాక్ట్ని, మీ ఇంటెలిజెన్స్ తీసినటువంటి విజువల్స్ని, మీ సాక్షి మీడియా తీసిన డ్రోన్ కెమెరా షాట్స్ని, మీ బ్లూ మీడియా తీసిన డ్రోన్ కెమెరా షాట్స్ని మీరు పరిశీలన చేసుకోండి. అది చూసే మీకు ఇవాళ ప్యాంట్లు తడిసిపోయినాయి, గుండెలు జారిపోయినాయి, తాడేపల్లి కదిలిపోయింది. కాబట్టే మిమ్మల్ని మధ్యాహ్నం నుంచే బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి రెడీ చేశారు. దానికి తిన్నది అరిగేదాకా పేర్ని నాని అనేవాడు ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఒక ప్రధానమంత్రి సభలో లెగిసి ఆయనకి మైకి ఇవ్వకుండానే పోలీసుల వైఫల్యాన్ని చూసి టవర్లు ఎక్కినటువంటి వాళ్ళని ఒక ప్రధానమంత్రి కంట్రోల్ చేయటం అనేది భారతదేశంలో ఎప్పుడన్నా జరిగిందా? ఎక్కడా లేదు. నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఇది ఒక చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి సభ. ఈ సభతో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి వన్ సిక్స్టీ ప్లస్ అసెంబ్లీలో, ట్వంటీ ప్లస్ పార్లమెంట్లో, country wide N D A four hundred plus. Narendra Modi గారు స్పష్టంగా చెప్పారు, ఎన్నికల నగరా మోగినాక మొదటి సభ సూపర్ హిట్టు, జగన్ ఫట్టు. దానికి గుండెలు బేజారైపోయి ఇంకో నెల తర్వాత ఊరొదిలి పారిపోయే వైసీపీ పేటీఎం బ్యాచ్ ఇప్పుడే సూట్ కేసులు సర్దుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు జంప్ అయిపోదామా ఈ స్టేట్ను వదిలి, దాచేసిన డబ్బు ఎక్కడికక్కడ బంకర్లోకి వెళ్ళిపోయిన డబ్బుని ప్యాక్ చేసుకొని వెళ్ళిపోదామని చెప్పి చూస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి, నువ్వేం చెప్పావు ఎన్నికల ముందు? నాకు పాతిక ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తెస్తానన్నావు, బైఫర్గేషన్ యాక్ట్లో ఉన్నాయి తీసుకొస్తానన్నావు. ముప్పై మూడు సార్లు ఢిల్లీ వెళ్ళిన నువ్వు ఏమి తెచ్చావో రాష్ట్ర ప్రజలకి వైట్ పేపర్ రిలీజ్ చేసే సత్తా నీకుందా? ముప్పై మూడు సార్లు ఢిల్లీ వెళ్ళినట్టు నువ్వు ఏ రోజన్నా ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను ఈ పని మీద కేంద్రాన్ని మన రాష్ట్ర సమస్యలు అడిగాను, కేంద్రం ఈ పనులు చేస్తానంది అని ఏ రోజైనా చెప్పావా అని జగన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఎంతసేపు నీ బాబాయ్ హత్య కేసులో, వివేకానందరెడ్డి గారి హత్య కేసులో నన్ను నన్ను అరెస్ట్ చేయొద్దు, వివేకానందరెడ్డి గారి కేసులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయొద్దు, నా మీద ఉన్నటువంటి సిబిఐ కేసులో ఆలస్యం చేయండి, ఎంతసేపు ఈడీ కేసులు నా మీద రానీయకుండా చూడండి, గతంలో సీజ్ చేసిన ఆస్తులు రిలీజ్ చేయండి. ఎంతసేపు నీ సొంత కేసుల పని తప్పితే ఏ రోజైనా రాష్ట్ర ప్రయోజనాలు నువ్వు కేంద్రంతో మాట్లాడావా జగన్ రెడ్డి? ఇవాళ నోరు ఇప్పే సమయం ఆసన్నమైంది. నువ్వు నోరు తెరవాలి, లేదంటే తెరిపిస్తావు నీ చేత. నువ్వు తెరవకపోతే నీకు తెరిపిస్తాం. ఇవాళ మోడీ గారు రాష్ట్రంలో అడుగు పెట్టిన వేళ విశేషం, చిలకలూరిపేట సభలో అడుగు పెట్టిన వేళ విశేషంతో నీ ఆటలు కట్టు, నీ వైసీపీ ఫట్టు, నీ పని అయిపోయింది జగన్ రెడ్డి. దాన్ని నువ్వే ఒప్పుకున్నావు. India Indian Indian India Indian Express కాంక్లేవ్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఓడిపోతే నేను ఆనందంగా వెళ్ళిపోతాను, నేను సంపాదించిన డబ్బుతో ఒప్పుకున్నావు. తెలుగుదేశం హయాంలో మీ పేర్ని నాని మాట్లాడుతున్నాడు, లేదంటే మీ వైసీపీ పేటీఎం గాళ్ళు మాట్లాడుతున్నారు, మీ అంబటి రాంబాబు ట్విట్లు ఇస్తున్నాడు. నేను అడిగేదానికి సమాధానం చెప్పు. తెలుగుదేశం హయాంలో ఆనాటి ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు కేంద్రంతో ఎన్డీఏలో ఉన్నప్పుడు కానీ తర్వాత కానీ ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళి ఎన్నిసార్లు రాష్ట్రానికి సంబంధించినటువంటి విద్యా సంస్థలు, పోలవరం లాంటి జాతీయ ప్రాజెక్ట్ని, అలాగే ఈ రాష్ట్రంలో ఎయిమ్స్ లాంటి హాస్పిటల్ని, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ని, ఎన్నో సంస్థలు తీసుకొస్తే నువ్వు నాశనం చేసావు ఐదు సంవత్సరాలు. chandrababu గారు తెలుగుదేశం హయాంలో డెబ్బై ఒక్క శాతం పోలవరం పనులు పూర్తి చేసిన ఘనత నారా chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీది, కేంద్రం సహకారంతో. నాశనం చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది, వైసీపీ పార్టీది. ఆఖరికి నీవు చేసిన కమిషన్ల కక్కుర్తికి గేట్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితికి వచ్చి ఒక చిన్న బ్యారేజ్ కన్నా హీనమైపోయింది పోలవరం ప్రాజెక్టు నీ హయాంలో, నీ ఐదు సంవత్సరాల నీ పరిపాలనలో.